హాయ్ ఆల్, అందరికీ ముందుగా హ్యాపీ న్యూ ఇయర్. తమ్నైల్ చూసారు కదా, శ్రీకాకుళంలో ఉన్న నాగావళి పార్క్ ఇది ఎలా ఉందో మీకు ఫుల్ వీడియో చూపిస్తాను. ఈ వీడియో షూట్ చేసి చాలా రోజులు అయితే అయిపోయింది. అక్కకి డిశ్చార్జ్ అయింది కదా, సో ఇంటి దగ్గర కొంచెం బిజీగా ఉండే, అందుకే వీడియోస్ అయితే ఏం పెట్టలేదు. డిశ్చార్జ్ వీడియో అయితే పెడతానని చెప్పాను కదా, సో తీయలేకపోయాను, ఎందుకంటే డిశ్చార్జ్కి ముందే నేను వచ్చేసాను సమ్ హెల్త్ ఇష్యూస్ వల్ల. పేరుకే ఇది ఒక పెద్ద పార్క్, బట్ ఇందులో ఏమీ ఉండవు. నార్మల్గా చిల్ అవ్వడానికి కిడ్స్కి సంబంధించిన కొన్ని థింగ్స్ అయితే మాత్రమే ఉన్నాయి. ఇందులో చెప్పుకోవటానికి పార్క్ అని చెప్పుకోవటానికి అయితే ఏమీ లేదు. పార్క్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ గ్రీనరీ కావాలి. సో గ్రీనరీ అయితే ఉంది కానీ దాని మెయింటెనెన్స్ అయితే లేదు. సో కొన్ని ట్రీస్ అయితే ఎక్స్ట్రా యాడ్ చేస్తే బాగుంటుందేమో అనిపించింది. కొన్ని షోయింగ్ ట్రీస్ అనేవి అస్సలు లేవు. ప్రశాంతంగా కూర్చొని మాట్లాడడం మాట్లాడుకోవడానికి తప్ప ఇది ఎందుకు పనికిరాదని నాకు అనిపిస్తుంది. సో చిన్న చిన్న పిల్లలు ఉన్నా సరే అది ఎక్కువగా ఆడుకోవటానికి అయితే వీలు అవ్వదు నాకు తెలిసి. శ్రీకాకుళంని సోషల్ మీడియాలో చూసినంత గ్రేట్ఫుల్గా అయితే బయట అయితే లేదు. సో రోడ్స్ ఎంత చండాలంగా ఉంటాయో, సో ఇక్కడ ఉన్న పార్క్ కూడా అలాగే ఉంది. సో గవర్నమెంట్ అనేది ఎప్పుడు కూడా ఇక్కడ డెవలప్ అనేది చెయ్యదు. సో అందుకే ఎప్పుడు వెనకబడిన జిల్లాగానే ఉండిపోతుంది ఇది. రివర్ అనగానే చాలా ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టేసుకుంటాం, ఓ చాలా మంచి వ్యూ ఉంటుంది అది ఇది అని చెప్పేసి. సో ఇక్కడైతే అలాంటివి ఏమీ లేవు. వాకింగ్ చేసేటప్పుడు మాత్రం ఇక్కడ స్టోన్స్ అనేవి వేశారు. సో స్టోన్స్ కాకుండా నార్మల్గా ఒక గ్రాస్ ఉంటే బాగుండని నా ఒపీనియన్. ఎవరైనా చిన్నపిల్లలు సడన్గా స్కిడ్ అయి పడిపోయినా సరే సో దెబ్బ తగలకుండా ఉంటుంది గ్రాస్ అయితే. సో స్టోన్ వల్ల ఏంటంటే బ్లడ్ వచ్చేసే ఛాన్సెస్ కూడా ఉన్నాయి కదా. మేము వెళ్ళేటప్పటికి త్రీ థర్టీ కనుక సో ఎక్కువ మంది ఎవరు రాలేదు. బట్ సండే అయితే ఎక్కువ మంది ఉంటారంట, బట్ చెప్తే విన్నాను, I don't know. So ఈ పార్క్ని ఇంకొంచెం డెవలప్ చేస్తే బాగుంటుందని నా ఒపీనియన్. సో మీరేమంటారు కామెంట్ చేయండి. శ్రీకాకుళం అయితే చాలా చాలా చేంజ్ అవ్వాలి. ఇదే నాగావళి పార్క్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.